ఏదో పికప్ లైన్ అయితే కాదుగా, అస్సలు పడదు.
Rahul believes that women should have their own voice.
నాకు ఆ రోజు ఖాళీ ఉంటే నేను చెక్కేసుకున్న సినిమాకి.
నేను మూసుకొని పోతా థియేటర్కి. నేనైతే మాత్రం really really excited.
Interesting trailer.
The trailer is definitely interesting.
Very nice.
बहुत మస్త్.
ఈ సినిమాని తీసినందుకు చాలా తృప్తిని అనుభవిస్తాను. కొంతమంది ఈ సినిమా చూసి రాత్రి నిద్రపోరు.
మీరందరూ కూడా నవంబర్ 7వ తారీఖున ఈ సినిమా చూసి గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి, గర్ల్ ఫ్రెండ్ తో మనం ఎలా ఉండాలి అనేది ప్రిపేర్ అయ్యి రావాలని కోరుకుంటున్నాను.
నా లైఫ్లో మీలాంటి డైరెక్టర్తో పనిచేయడం నా అదృష్టం. నేను ఎప్పుడూ ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
It is a different movie for Geetha Arts, but they're also very proud to do this movie.
థియేటర్లో కూర్చున్న 50% to 60% of అమ్మాయిల కథ ఇది. అబ్బాయిలు మీరు మాత్రం మీ గర్ల్ ఫ్రెండ్ ఈ సినిమాకి వెళ్తే మాత్రం క్లైమాక్స్ లో చాలా జాగ్రత్త.
I hope it makes all the boys want to become better boyfriends. I hope it helps them understand their girls better. I hope it helps husbands understand their women better. I hope it helps husbands understand their women better.
If one Vikram in the theater, if he thinks that he can improve, I think this why we made this film.
Girlfriend వచ్చేటప్పుడు నాకు ఎందుకో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టోరీ చెప్పడానికి అని అనిపించింది.
నాకు జనరల్లీ ఇలా ఇంతమంది ముందు మాట్లాడాలంటే చాలా భయం, బట్ ఈ మూవీ నన్ను బయటకు తీసుకొచ్చిందేమో అన్న ఫీలింగ్ నాకు వస్తుంది ఇప్పుడైతే.
అలా దొరకకపోతే నేను పెళ్లి చేసుకోను.
Super movie,
blockbuster. Climax మామూలుగా లేదు అసలు. అందరికి kudos. Actor was amazing. Rashmika did a great job.
Hero acting కూడా బాగుంది. Hero acting really really good. Hero చాలా బాగున్నాడు.
హీరోస్ యాక్టింగ్ కూడా బాగుంది.
హీరో యాక్టింగ్ బాగుంది,
చాలా బాగుంది బాబు. ఉమెన్ పవర్ ఏంటో చూపించారు మూవీలో.
సూపర్ ఎక్సలెంట్, సూపర్ ಆಗಿದೆ.
మూవీ నెక్స్ట్ లెవెల్ ఆಗಿದೆ.
క్లైమాక్స్ 5 minutes ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
డైరెక్షన్ ಚೆನ್ನಾಗಿದೆ, హీరోయిన్ క్యారెక్టర్ ಚೆನ್ನಾಗಿದೆ, super.
I think every man should watch this movie.
ഭയങ്കര രസമായിട്ടായിരുന്നു, ഭയങ്കര ബ്യൂട്ടിഫുൾ ആയിരുന്നു, ഭയങ്കര ഇന്നായിരുന്നു.
Screenplay, BGM, everything is on point.
നല്ലൊരു പടം, എല്ലാവർക്കും ഇഷ്ടാവും. യങ്സ്റ്റേഴ്സിനും അതുപോലെ പാരന്റ്സും കണ്ടിരിക്കേണ്ട ഒരു പടം.
వణుకుతుంది సార్ చేయి కూడా, చాలా బాగా నచ్చింది సార్ నాకు.
అందరూ ఈ మూవీ చూడాలి, చూసి చాలా నేర్చుకోవాల్సింది.
ఈ మధ్య చూస్తున్న సినిమాల్లో it's good, చాలా బాగుంది మూవీ.
జీవించేసింది రష్మిక అయితే. Epic epic acting, extreme next level Rashmika acting అయితే.
యాక్టింగ్ పరంగా అయితే రష్మిక కూడా she nailed it. Motivate అయ్యాము, ఫుల్ ఏడ్చాను కూడా. ఫీమేల్ మొత్తం పవర్ చూపించారు, mind blowing.
Especially Rashmika acting అయితే చాలా న్యాచురల్ గా ఉంది.
Rashmika Mandanna played very well అన్న.
Ravindran గారు చాలా బాగుందండి సినిమా అయితే.
Super direction, very good, very good direction.
The line was excellent, amazing. Yeah, we loved it.
మన రాహుల్ రవీంద్రన్ గారు is such a blessing to Tollywood. Kudos to Rahul Ravindran గారు.
చాలా బాగుంది, బాగా తీసేసింది.
One of the best concept వచ్చారు రాహుల్ రవీంద్రన్ గారు, and every girl should watch this movie.
ఒక అమ్మాయి ధైర్యంగా ఉండాలని చెప్పడం కోసం తీసిన మూవీ కింద అనిపించింది.
డైరెక్టర్ కి ఫుల్ క్రెడిట్స్ ఇవ్వాలి అసలు.
నాకు అందరూ ఏమన్నారంటే అమ్మాయిలు థియేటర్ కి రారు, ఈ సినిమా తీయకండి అన్నారు.
Rahul Ravindra, I am going to remember your name forever and ever. Rahul, arranged a special premiere for me so that I could watch at peace. When I came, I was scared that I was alone, and I knew I could handle it. By the end of the film, it just felt like Rahul was sitting beside me and said, "No, you can handle it, it's okay. You did, you're powerful."
క్లైమాక్స్కి వచ్చేసరికి సినిమా పైకి లేస్తుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా తల్లిదండ్రులైనా చూడాలి cinema.
What a movie, man, really.
It is a film of a great merit.
ఆ క్యారెక్టర్స్ ని మనం ఓన్ చేసుకునే విధంగా చాలా బాగా తీశారు.
చాలా బాగా నటించాడు అతను. తన పాత్ర పరిధి మేరకు చాలా అద్భుతంగా చేశాడు.
సఫకేషన్ అనేది ఎంత ఉందనేది ఆ ఒక విజువల్లో మనకి చిన్నపాటి జరిగే సీన్ ఉంది. అబ్బా ఎంత బాగా చూపించారు అసలు.
నేను కూడా చాలా ఎక్సైట్ అయ్యాను ఆ సినిమా చూసి. వాళ్ళకి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి నిలబడి ఒక స్టాండింగ్ ఓవేషన్ కూడా ఇచ్చారు.
ఫస్ట్ టైం ఒక సినిమా చూసి ఈరోజు మేబీ నేను ఏడ్చాను, చాలా కనెక్ట్ అయింది.
After seeing the climax, I want to remove this. And I want to face life.